సమాజంలో అంటరాని తన నిర్మూలన కోసం కవిత్వాల ద్వారా ఉద్యమించిన వ్యక్తి మహాకవి గుర్రం జాషువా అని ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు కొనియాడారు. జాషువా నూట ఇరవై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ సంయుక్తంగా విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వ పోటీలు నిర్వహించాయి. ఈ పోటీలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు లక్ష్మణరావు అతిథిగా హాజరై బహుమతులు ప్రదానం చేశారు. బ్రాడీపేటలోని జాషువా విజ్ఞాన కేంద్రంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి లక్ష్మణరావు మాట్లాడుతూ Guntur జిల్లాలో అనేక మంది కవులు ఉన్నారని, వారందరినీ యువత ఆదర్శంగా తీసుకోవాలని ఆకాంక్షించారు. డాక్టర్ రమణ యశస్వి, పాసం రామారావు, కిరణ్, కృష్ణకాంత్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీకు జాషువా గురించి ఎలక్యూషన్ అంటే వక్తృత్వ పోటీలు, ఎస్ఏ రైటింగ్ ఇంతేనా రెండేనా వాటిని నిర్వహించారు. ఆ పోటీల్లో ఈరోజు మీరు బహుమతి ప్రదానం జరుగుతుంది. ఆ విజేతలందరికీ ముందుగా నేను హృదయపూర్వకంగా మీ అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మూడు కాలేజీల వాళ్ళు కనపడుతున్నారు నాకు ఇక్కడ. ఒకటి హిందూ కాలేజీ, రెండోది Bandlamudi Hanumayamma degree and junior college, మూడోది మహిళా ప్రభుత్వ మహిళా కళాశాల స్టూడెంట్స్ కనపడుతున్నారు. ఎక్కువ అమ్మాయిలే కనపడుతున్నారు. ఈ పాప ఇందాక చాలా బాగా పాడింది. నువ్వేగమ్మా ప్రవళిక నుంచో ఒకసారి. ఏ ఊరు మీది? ఈ పోటీలు జరగకముందు గుర్రం జాషువా పేరు విన్నావా? గుడ్, బాగా పాడావు. గుర్రం జాషువా ఒక మహాకవి. మీరు అనేక మంది కవుల గురించి, కొంతమంది ప్రముఖుల గురించి అయినా మీరు అందరూ వినుంటారు. శ్రీశ్రీ పేరు విన్నారా? విన్నారా? శ్రీశ్రీ ఒక మహాకవి. గురజాడ అప్పారావు ఒక స్థాయిలో ఒక మహాకవి. గురజాడ అప్పారావు ఏం రాశాడు ఆయన పద్యం? ఆయన రాసింది ఒక పాట బాగా చెప్పండి ఎవరన్నా మీరు. గురజాడ అప్పారావు గారు రాసింది ఆ దేశం అంటే మట్టి కాదు బాగా. దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది గురజాడ అప్పారావు గారు చాలా రాశారు. కన్యాశుల్కం అనే గొప్ప పుస్తకాన్ని రాశారు. కన్యాశుల్కం ఆ రోజుల్లో అది చాలా గొప్ప చరిత్ర. అలాగే శ్రీశ్రీ. అలాగే మన మన ఊళ్ళో చాలామంది ఉన్నారు. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు అని ఏసీ కాలేజీలో ఆయన పనిచేశారు. ఆయన ఒక గొప్ప కవి. అలాగే తుమ్మల శ్రీరామూర్తి సీతారామూర్తి గారు అని అప్పికట్ల ఆయన బాపట్ల దగ్గర, ఆయన కూడా గొప్ప కవి. వీళ్ళందరితో పాటు ఒక గొప్ప సామాజిక కవి గుర్రం జాషువా చాలా రాశాడు ఆయన. కానీ రెండు ప్రధాన పుస్తకాలు మనం చెప్పుకుంటా ఉంటాం. ఒకటి గబ్బిలం, రెండవది ఫిరదౌసి. ఈరోజు ప్రజాశక్తి పత్రికలో కూడా కత్తి పద్మారావు గారు వ్యాసం రాసి ఫిరదౌసి అనే పుస్తకం మీద.
అంటే కవులు, గొప్ప కవులు సమాజం పట్ల ఆలోచించేవాడు. ఆ రోజు సమాజంలో ఏ అంశాలు అయితే ఉన్నాయో వాటిని ముందుకు తీసుకొస్తారు. జాషువా బతికున్న కాలంలో మన సమాజంలో, మన AndhraPradesh లో కానీ మన భారతదేశంలో కానీ మన సమాజంలో కుల వ్యవస్థ ఒక వాస్తవం. కులం ఉంది మన దేశంలో, ప్రపంచంలో ఏ దేశం లేదు. ఆ కుల వ్యవస్థలో కుల వివక్షతలు, కొంతమంది మనుషుల్ని ఊరికి ఊరికి దూరంగా పెట్టడం, వీళ్ళు అంటరాని వాళ్ళని చూడటం మన సమాజంలో కొన్ని వేల సంవత్సరాలు కొనసాగింది. ఇప్పుడు కొనసాగుతుంది, తగ్గిపోయింది అది, కానీ ఇంకా కొనసాగుతుంది.